పల్నాడు సీట్లలో పోటీపై టీడీపీ వ్యూహం ఈసారి వేరుగా ఉందా? గడిచిన 20 ఏళ్ల నుంచి పార్టీ జెండా ఎగరని నియోజకవర్గాల విషయంలో ఈసారి స్కెచ్ డిఫరెంట్ గా ఉండబోతోందా? వైసీపీ కంచుకోటలో సైకిల్ సవారికి కొత్త ప్లాన్స్ రెడీ అవుతున్నాయా? పల్నాడుపై ఈసారి టీడీపీ ఫోకస్ ఎలా ఉంది? అక్కడ వెయ్యాలి అనుకుంటున్న ప్లాన్ ఏంటి?
పల్నాడు పౌరుషాల పురిటిగడ్డ. ఫ్యాక్షన్ చరిత్రలో కలగలిసిన రాజకీయం ఇక్కడ ఇప్పటికీ నడుస్తోంది. పల్నాడు పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో కొన్ని టీడీపీకి కంచుకోటలుగా ఉంటే ఇంకొన్ని వైసీపీకి బలమైన సెగ్మెంట్స్. అయితే గత ఎన్నికల్లో మాత్రం మొత్తం 7 సెగ్మెంట్లతో పాటు నరసరావుపేట ఎంపీ స్థానం కూడా వైసీపీ వశమైంది. దీంతో ఈసారి కూడా పట్టు నిలబెట్టుకునేందుకు వైసీపీ ఎంతగా ప్రయత్నాలు చేస్తుందో టీడీపీ కూడా అంతకు మించి కసరత్తు చేస్తున్నట్టు చెప్పుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. అయితే టీడీపీ గతానికి భిన్నంగా కొత్త ఈక్వేషన్లను తెరమీదకు తెచ్చి పట్టు బిగించేందుకు స్కెచ్ రెడీ చేస్తోందట. వినుకొండ, పెదకూరపాడు, గురజాల, చిలకలూరుపేట, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో మధ్యలో టీడీపీ గెలిచిన మాచర్ల, నరసరావుపేట సెగ్మెంట్స్ మాత్రం దాదాపు 20 ఏళ్ల నుంచి టీడీపీ చేతిలో లేవు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం అధికారంలోకొచ్చిన ఈ రెండు సెగ్మెంట్స్లో పార్టీని బలోపేతం చేయడంపై ఎలాంటి శ్రద్ధ పెట్టలేదన్న విమర్శలు అధినాయకత్వం మీద ఉన్నాయి. కానీ ఈసారి మాత్రం అందుకు పూర్తి భిన్నంగా వ్యవహరిస్తున్నారట పార్టీ పెద్దలు. పల్నాడులోని 7 సెగ్మెంట్లు ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకోవాలన్న టార్గెట్తో కొత్త ఈక్వేషన్లు తెరమీదకు తెస్తోందట. నరసరావుపేట ఎంపీగా ఇప్పటికే తన ముద్ర వేయగలిగిన లావు శ్రీకృష్ణదేవరాయలకు తిరిగి అదే సీటు ఇవ్వాలనుకుంటోందట. ఇక మాచర్లలో జూలకంటి బ్రహ్మారెడ్డికి టికెట్ కేటాయించింది. ఇన్నేళ్లు ప్రతి ఎన్నికల సందర్భంలో జూలకంటి బ్రహ్మారెడ్డికి టికెట్ ఇవ్వాలన్న డిమాండ్ రావడం, చివరి నిమిషంలో ఆయన పేరు వెనక్కి వెళ్లడం జరిగేది. ఆర్థికంగా జూలకంటి బలంగా లేరు కాబట్టి ఆయన్ను పక్కన పెట్టేది టీడీపీ అధినాయకత్వం. కానీ ఇప్పుడు మాత్రం ఆ లింక్ లేకుండా ఆయనకే టికెట్ అనే విషయాన్ని ముందుగానే క్లారిటీ ఇచ్చేసింది. దీంతో ఎన్నికల సమయం వచ్చేసరికి ప్రత్యర్థి అన్ని రకాలుగా బలంగా ఉన్నా బ్రహ్మారెడ్డి గట్టి పోటీ ఇవ్వగలుగుతున్నారన్న ధీమా పార్టీ వర్గాల్లో పెరుగుతోందట. ఇక నరసరావుపేట సెగ్మెంట్లో యాదవ సామాజిక వర్గానికి చెందిన వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తిని పార్టీలో చేర్చుకుని అవకాశం ఇచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. సత్తెనపల్లి, నరసరావుపేట, మాచర్ల, గురజాల వంటి సెగ్మెంట్లలో యాదవ సామాజిక వర్గానికి ఓట్లు ఎక్కువగా ఉన్నాయి.
ఇప్పుడే మీ ప్రతి నెల లిస్ట్లో డెల్టా శ్రీహరి పంచతులసిని యాడ్ చేసుకోండి. డెల్టా శ్రీహరి పంచతులసి ప్యాకెట్తో పాటు చప్పరించే టాబ్లెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు.
ఈ క్రమంలో నరసరావుపేట అసెంబ్లీ టికెట్ ఇవ్వడం ద్వారా ఆ సెగ్మెంట్తో పాటు ఇతర సెగ్మెంట్లలో కూడా ప్రభావం చూపుతుందనేది టీడీపీ అంచనాట. ఇక సత్తెనపల్లిలో కన్నాను తెరమీదకు తెచ్చారు. ఇక్కడ కన్నాకు పక్కలో బల్లంలా కోడెల శివరాం తయారయ్యారు. శివరాంకు నచ్చజెప్పి అడ్డు తప్పించే చర్యలపై పార్టీ అధిష్టానం ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. అప్పటికీ మాట వినకుంటే కఠిన చర్యలు తీసుకోవడానికైనా వెనకాడకూడదనే భావన పార్టీ అధినాయకత్వంలో ఉన్నట్లు సమాచారం. అలాగే గురజాల సెగ్మెంట్లో ఇప్పటికీ వైసీపీతో పోల్చుకుంటే టీడీపీ వెనకబడి ఉందనే చర్చ జరుగుతోంది. ఇక్కడి నుంచి వచ్చే ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేయనున్న యరపతినేని మరింత కష్టపడితే గ్యాప్ తగ్గొచ్చని భావిస్తోంది పార్టీ నాయకత్వం. పెదకూరపాడు సెగ్మెంట్ను సెట్ చేసే పని కూడా మొదలైందట. ఇక్కడ నుంచి ఇన్ఛార్జ్ కొమ్మలపాటి శ్రీధర్ టికెట్ ఆశిస్తున్నా ప్రస్తుతమున్న పరిస్థితుల్లో ఆయనకు టికెట్ ఇవ్వలేమనే సంకేతాలను ఇప్పటికే ఇచ్చినట్టుగా కనిపిస్తోంది. ఇక్కడ నుంచి భాష్యం ప్రవీణ్కు టికెట్ దక్కొచ్చంటున్నారు. అయితే కొమ్మలపాటి సాయం లేకుండా భాష్యం ప్రవీణ్ గట్టెక్కడం కష్టమనే చర్చ కూడా జరుగుతున్న క్రమంలో దీన్ని ఏ విధంగా సెట్ చేయాలనే అంశంపై టీడీపీ అధిష్టానం మల్లగుల్లాలు పడుతోందట. ప్రస్తుతం కొమ్మలపాటి అలిగి పార్టీకి దూరంగా ఉండాలనే అభిప్రాయానికి వచ్చినట్టు సమాచారం. అయితే ఆయనకు నచ్చజెప్పే ప్రయత్నం గట్టిగా జరుగుతోందంటున్నాయి పార్టీ వర్గాలు. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావుకు భాష్యం ప్రవీణ్కు బంధుత్వం ఉంది. ఆ యాంగిల్ని కూడా టచ్ చేస్తూ సమీకరణాలని సెట్ చేయాలనుకుంటున్నారట టీడీపీ పెద్దలు. ఈ సెగ్మెంట్లో పార్టీ అంతా ఏకతాటి మీద ఉంటే గెలుపు సునాయాసమన్న భావన పార్టీ వర్గాల్లో ఉంది. ఇక చిలకలూరిపేట, వినుకొండ పార్టీకి పెద్దగా ప్రాబ్లం లేని సెగ్మెంట్లే. ఇక్కడ టీడీపీకి పట్టుంది. పత్తిపాటి పుల్లారావు, జీవి ఆంజనేయులు పోటీ చేస్తున్నారు. వీరిద్దరికీ స్థానిక క్యాడర్లో కానీ లీడర్లలో కానీ మంచి పేరుంది. గత ఎన్నికల్లో ఈ రెండు స్థానాలను చేజార్చుకున్నా ఈసారి దక్కించుకుంటామనే ధీమా పార్టీ వర్గాల్లో కనిపిస్తోంది. ఈ విధంగా పల్నాడు ప్రాంతంపై టీడీపీ పూర్తిస్థాయి ఫోకస్ పెట్టిందట. పక్కా ప్రణాళికతో స్వీప్ చేయాలనేది పార్టీ వ్యూహంగా చెబుతున్నారు నాయకులు. అయితే ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, పై స్థాయి ప్లానింగ్కు లోకల్ సహకారం ఎంతవరకు ఉంటుందన్నది చూడాలంటున్నాయి రాజకీయ వర్గాలు.